రైట్, నమస్తే అందరికీ, welcome to PJ digital news. April 16కు సంబంధించి ప్రధాన వార్తలు ఏమున్నాయో ఒకసారి చూద్దాం. ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్. పార్టీ లైన్ దాటొద్దు, మంత్రివర్గ విస్తరణపై నిర్ణయాన్ని అధిష్టానం ఫ్రీజ్ చేసింది. ఇక దీనిపై ఎవరు ఏమి మాట్లాడినా ఉపయోగం ఉండబోదు. ఏదైనా చెప్పుకోవాలంటే అధిష్టానం వద్దకు వెళ్ళి చెప్పుకోండి. మే 1 నుంచి 15 రోజుల పాటు ఎమ్మెల్యేలతో ముఖాముఖి. మళ్ళీ గెలిచేందుకు ఏం చేయాలో నివేదికలు సిద్ధం చేసుకోండి, వాటిని పరిశీలించి నిధులిస్తాం. పథకాలపై ప్రచారం చేయండి. భారత్ సదస్సుకు రాహుల్, ప్రియాంక బాధ్యత మంత్రులదే. ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలకు పరిష్కారం చూపించాం. కులగణన, వర్గీకరణ, ఇందిరమ్మ ఇల్లు గొప్ప నిర్ణయాలు ప్రజల్లోకి తీసుకెళ్లండి. సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. కులగణన, వర్గీకరణ గొప్ప గొప్ప నేతలే చేయలేదు బట్టి. సో సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలకంగా మాట్లాడారు. మంత్రివర్గ విస్తరణ అంశమై ఇప్పటికే పంపించేశాము, ఇంకా దీనిపై ఎవరు ఆశలు కూడా పెట్టుకోవద్దు అని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. ఏం మాట్లాడినా కూడా హైకమాండ్ తోటి మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్పి కూడా చెప్తున్నారు. సో మంత్రులంతా, ఎమ్మెల్యేలంతా కూడా ఫోకస్ చేయాల్సింది పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రభుత్వం చేస్తున్న పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కూడా చెప్తున్నారు. మంత్రివర్గ విస్తరణపై నిర్ణయాన్ని అధిష్టానం ఫ్రీజ్ చేసిందని, ఇక దీనిపై ఎవరు మాట్లాడినా ఉపయోగం ఉండబోదు. ఏదైనా చెప్పుకోవాలంటే అధిష్టానం దగ్గరకు వెళ్ళి చెప్పుకోండి, అంతే తప్ప పార్టీ లైన్ దాటి ఎవరు మాట్లాడవద్దు అని కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. పార్టీ లైన్ దాటకుండా ఓపికగా ఉంటే సమీకరణాలు కలిసొచ్చి అవకాశాలు వాటంతటా అవే వస్తాయని చెప్పారు. మంత్రివర్గ విస్తరణకు సంబంధించి పార్టీ ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈ మేరకు ఆయన స్పష్టత ఇచ్చారు. శంషాబాద్ విమానాశ్రయంలోని నోవాటెల్ హోటల్లో మంగళవారం కాంగ్రెస్ పార్టీ శాసన సభాపక్ష సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. సో కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు కొంత మేరకు వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేయడంతో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ మేరకు స్పందించారు, స్పష్టతను కూడా ఇచ్చారు. పార్టీ లైను, పార్టీ హద్దులు దాటకుండా మాట్లాడుకోవాలి. మంత్రివర్గ విస్తరణ ఇప్పటికే ఫ్రీజ్ అయిపోయింది, ఏం మాట్లాడినా లాభం లేదు. ఒకవేళ మాట్లాడుకోవాలంటే హైకమాండ్కు మాట్లాడుకోవాలని చెప్పి, లేదంటే పార్టీ లైన్ దాటకుండా సక్రమంగా వ్యవహరిస్తే అవకాశాలు వాటంతటా అవే వస్తాయని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. నైరుతిలో వానలే వానలు, ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం, దీర్ఘకాలిక సగటులో 105% నమోదు. ఉత్తర, దక్షిణ, పశ్చిమ, మధ్య భారతంలో ఎక్కువగా వానలు పడే అవకాశం. జమ్మూ కాశ్మీర్, బీహార్, తమిళనాడు, ఈశాన్యంలో సాధారణం కంటే తక్కువ, భారత వాతావరణ శాఖ వెల్లడి.
మహబూబ్ నగర్ జిల్లా కోయిలకొండలో వర్షానికి తడిసిన ధాన్యం. సో ఈ మధ్య కాలంలో వడగళ్ళ వర్షాలు, ఈదురుగాలులు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. అకాల వర్షాలు రైతులకు అపార నష్టాన్ని తెచ్చి పెడుతున్నాయి. ఈ నైరుతి కాలంలో ఎప్పుడైతే జూన్ రెండవ వారంలో లేదా మొదటి వారంలో నైరుతి ఋతుపవనాలు ఆగమనం ఉంటుంది. ఈ నైరుతి ఋతుపవనాల ఆగమనంతో ఈసారి వర్షాలు అయితే సమృద్ధిగా కురుస్తాయని చెప్పి కూడా సాధారణ కంటే అత్యధికంగానే వర్షాలు కురవనున్నట్లు కూడా ఐఎండిఏ కూడా వాతావరణ శాఖ కూడా వెల్లడించింది. సో నిన్న మొన్న కురిసిన వర్షాలకు ఒకసారి చూద్దాం ఎంత దారుణాలు జరిగినాయి. దేశంలోని కోట్లాది మంది రైతులకు భారత వాతావరణ శాఖ మంగళవారం తీపి కబురు చెప్పింది. ఈ ఏడాది నైరుతి ఋతుపవనాల సీజన్లో సాధారణ కంటే ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. దీర్ఘకాలిక సగటులో 105% వర్షపాతం నమోదవుతుందని తెలిపింది. వరుసగా రెండో ఏడాది నైరుతి ఋతుపవనాల సీజన్లో సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. దేశంలో ఈ ఏడాది జూన్ నుండి సెప్టెంబర్ మధ్య సాధారణ కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. చూడొచ్చు. ఉదయం బగబగలు, మధ్యాహ్నం జల్లులు. ఇందూరు, కరీంనగర్, మానుకోటలో 42 డిగ్రీలు, వడదెబ్బతో ముగ్గురు మృతి. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వానలు. నేడు రేపు పలు జిల్లాలకు వర్ష సూచన. వడదెబ్బ మృతులకు 4 లక్షల పరిహారం విపత్తు నిధి నుంచి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం. సో ఓ పక్క వడగాలులు దంచి కొడుతున్నాయి, ఎండలు మండిపోతున్నాయి, పగటిపూట ఉష్ణోగ్రతలు. దాని తర్వాత సాయంత్రం కాగానే మళ్ళీ చిరుజల్లులు, మళ్ళీ వర్షాలు. ఒక భిన్న వాతావరణం అయితే కనిపిస్తుంది తెలంగాణలో కొన్ని రోజుల నుంచి. సో ఇవాళ రేపు కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, ఎదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయి. రైతులంతా అప్రమత్తంగా ఉండాలి, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్తున్నారు. అటు మరోపక్క ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా తూచా తప్పకుండా జాగ్రత్తలు వహించాలని చెప్పి కూడా నిపుణులు సూచిస్తున్న పరిస్థితి. కళ్ళ ముందే చంపాడు పాకిస్తాన్ జాతీయుడు, తొలుత శ్రీనివాస్ ప్రాణాలు తీశాడు. నిన్న చూసాము, నిన్న మార్నింగ్ న్యూస్లో మనము దుబాయ్లో మన తెలంగాణ వాసులిద్దరు హత్యకు గురయ్యారు. పాకిస్తాన్కు సంబంధించిన ఓ వ్యక్తి అత్యంత దారుణంగా హత్య చేశాడు తెలంగాణ వాసులకు సంబంధించి. ఒకరు నిర్మల్ నుంచి ఉంటే ఇంకొకరు నిజామాబాద్ నుంచి ఉన్నారు. సో అక్కడ గాయపడిన వ్యక్తి ఏం చెప్తుండో చూద్దాం. పాకిస్తాన్ జాతీయుడు తొలుత శ్రీనివాస్ ప్రాణాలు తీశాడు, తర్వాత నాపై కత్తి దూస్తే త్రుటిలో తప్పించుకున్నా, పక్కనే ఉన్న మా బావను దారుణంగా చంపేశాడు. అష్టపు ప్రేమ్ సాగర్ బావమరిది దేగాం సాగర్ వెల్లడి. దుబాయ్లో జరిగిన కత్తి దాడిలో అతడికి గాయాలు, తనను కాపాడాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి. మృతదేహాల తరలింపునకు సహకరించండి, విదేశాంగ మంత్రి జైశంకర్కు కిషన్ రెడ్డి అభ్యర్థన. దుబాయ్లో రంగంలోకి విదేశాంగ శాఖ అధికారులు, ప్రేమ్ సాగర్ కుటుంబ సభ్యులకు బండి పరామర్శ.
దేగం సాగర్ కొంత గాయాలతో బయటపడ్డారు. ఆయన ప్రత్యక్షంగా చూశారు, అక్కడ వాళ్ళ బావగారిని కళ్ళ ముందే హత్య చేశారు. సో ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా స్పందించారు. జయశంకర్ గారికి అభ్యర్థన కూడా పెట్టుకున్నాడు మృతదేహాలను తరలింపు విషయమై. సో మరి అతి తొందరలోనే మృతదేహాలను కూడా మన గడ్డకి తీసుకురావాల్సిన బాధ్యత వీరిపై ఉంటుంది ఎట్లాగైనా. అక్రమమని తెలిసి ప్రోత్సాహం, ఆ తర్వాత పథకాల పేరిట క్రమబద్ధీకరణ, అక్రమ నిర్మాణాలను ప్రభుత్వం జీహెచ్ఎంసీ ప్రోత్సహిస్తున్నాయి. హైకోర్టు ఆగ్రహం. మణికొండలో అక్రమ కట్టడాలపై నివేదిక ఇవ్వాలని ఆదేశం, లేదంటే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ కమిషనర్లు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని ధర్మాసనం హెచ్చరిక. సో అక్రమమని తెలిసినా కూడా హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీలో విచ్చలవిడిగా పనులు కొనసాగుతున్నాయని చెప్పి హైకోర్టు కూడా వీటికి ప్రోత్సాహం లభిస్తుందని చెప్పి హైకోర్టు కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది. జీహెచ్ఎంసీ అధికారులు హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో చెడు సాంప్రదాయానికి తెరలేపుతున్నారని, అక్రమ నిర్మాణాల పూర్తికి అవకాశం ఇచ్చి ఆ తర్వాత వివిధ పథకాల పేరుతో వాటిని క్రమబద్ధీకరిస్తున్నారని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకోకపోతే చట్ట విరుద్ధమైన కార్యకలాపాలు అలాగే కొనసాగుతాయని, ఈ విషయంలో ప్రభుత్వం జీహెచ్ఎంసీ కొనసాగిస్తున్న విధానం సమంజసం కాదని వ్యాఖ్యానించింది. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం మణికొండ జాగీర్లో 203 నుంచి 210 వరకు ఉన్న వివిధ సర్వే నంబర్లలో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని Maninagar colony plot owners protection welfare society హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు యథాతథ స్థితి విధించింది. 2023 మార్చి 14 నాటికి సదరు భూముల్లో నిర్మాణాల పరిస్థితిపై ఫోటోలు, వీడియోలు సమర్పించాలని సూచించింది. జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏపై అయితే హైకోర్టు కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది. స్వయం ప్రతిపత్తిపై కమిటీ ఏర్పాటు, తమిళనాడు సర్కార్ సంచలన నిర్ణయం. గవర్నర్తో విభేదాల నేపథ్యంలో రాష్ట్ర హక్కుల పరిరక్షణకు స్టాలిన్ ప్రభుత్వం చర్యలు. జస్టిస్ జోసెఫ్ నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీ వచ్చే జనవరి కల్లా మధ్యంతర నివేదిక, 2 ఏళ్లలో సమగ్రమైన నివేదిక రూపకల్పన. తమిళనాడు స్వయం ప్రతిపై కమిటీ ఏర్పాటు. అక్కడ గత కొంత కాలంగా రాష్ట్ర సర్కారుకు మరియు గవర్నర్కు మధ్య కొన్ని వివాదాలు అయితే కొనసాగుతున్నాయి. సో ఈ వివాదాలను ఎటు దారితీస్తున్నాయి చూడొచ్చు. స్వయం ప్రతిపత్తి కోరుకునే వరకైతే ఈ వివాదాలు వెళ్ళాయి. ఇచ్చిన చెక్కులనే మళ్లీ ఇస్తూ మహిళలను మోసం చేస్తున్న రేవంత్ సర్కార్. 2 సార్లు ఇచ్చిన చెక్కులు చెల్లుబాటు కాలేదు. మహిళలకు వడ్డీ లేని రుణాలపై బట్టి అబద్ధాలు. రైతు భరోసా ఇవ్వకుండా రైతులను ముంచారు. ఉపాధి సిబ్బందికి వేతనాలు ఇవ్వాలి, హరీష్ రావు. ఇచ్చిన చెక్కులే మళ్లీ ఇస్తూ మహిళలను రేవంత్ సర్కార్ మోసం చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా మహిళా సంఘాలకు 2 సార్లు అవే చెక్కులు ఇచ్చారని, అవి ఇప్పటికీ చెల్లుబాటు కాకపోవడం సిగ్గుచేటని ఎక్స్ వేదికగా ఆయన పేర్కొన్నారు. సో ఇప్పటికే ఇచ్చిన చెక్కులను మళ్ళీ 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 ఇస్తున్నారు, అవి చెల్లుబాటు కావని చెప్పి కూడా మాజీ మంత్రి హరీష్ రావు గారు అయితే ఆరోపించారు.
సో ఇది ఆంధ్రజ్యోతి పేపర్కు సంబంధించి. మిగతా పేపర్లు చూసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ వెలుగు పేపర్ చూద్దాం. మంచి చేస్తున్నాం, మౌనం వద్దు, పథకాలు నిర్ణయాలను జనంలోకి తీసుకెళ్ళండి, సిఎల్పి మీటింగ్లో పార్టీ నేతలకు సీఎం రేవంత్ సూచనలు. ఇంతకు ఇదివరకే చూసాం మనము. ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు, కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యల వెనుక బీఆర్ఎస్ పెద్దలు, మండిపడ్డ మంత్రులు, పీసీసీ చీఫ్. బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాన్ని పడగొట్టాలంటున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే, కాంట్రాక్టర్లు కూలిస్తే కూలే ప్రభుత్వం కాదు మహేష్ కుమార్ గౌడ్. కేసీఆరే మాట్లాడించినట్లుంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పడగొడతామంటే చూస్తూ ఊరుకోం పొన్నం, విచారణ జరిపించాలి అద్దంకి. సో ప్రభుత్వాన్ని పడగొడతామన్న విషయంలో ఇటు అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు అయితే ఈ విధంగా స్పందించారు. సో మిగతా వార్తలు. ఇండియాకు ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైన ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును ఇండియాకు రప్పించేందుకు పోలీసులు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. పాస్పోర్ట్ రద్దు, అమెరికా నుంచి డిపోర్టేషన్తో సిట్ అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. సో ఇంతకు ముందు కొన్ని రోజుల క్రితం మనం చూసాము, అమెరికాలో ప్రభాకర్ రావు గారు రాజకీయ శరణార్థులుగా నన్ను గుర్తించాలని చెప్పి కూడా పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి. సో ఆయనపై కేసులు అయితే నమోదై ఉన్నాయి. ఈ మేరకు పోలీసులు అయితే ఆయనను ఇండియాకు రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. సర్కారును కూల్చే ఆలోచన మాకు లేదు, తెలంగాణలో సింగిల్గానే పోటీ చేసి అధికారంలోకి వస్తాం, మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలపై ఫోకస్ పెడతాం, హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుస్తాం, రాజాసింగ్ సమస్య ఇంటర్నల్గా పరిష్కరించుకుంటామని వెల్లడి. సో ఇది అటు వీరి వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి గారు కూడా స్పందించారు. ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచన మాకు లేదు, సొంతంగానే మేము ప్రయత్నిస్తాం, సింగిల్గానే పోటీ చేస్తామని చెప్తున్నారు. భూ రికార్డులో తప్పుల సవరణకు ఏడాది ఛాన్స్, 2026 ఏప్రిల్ 13 వరకు అప్లికేషన్లకు అవకాశం, భూభారతి రూల్స్ రిలీజ్ చేసిన సర్కార్. ఇక కోర్టుల చుట్టూ తిరగనక్కర్లేదు, అప్పీళ్లకు అవకాశం, త్వరలోనే ట్రిబ్యునల్ల ఏర్పాటు, కలెక్టర్లు ఆర్డీఓలకు సవరణ అధికారాలు, పేర్లు, విస్తీర్ణం, భూమి రకం తదితర అంశాల్లో తప్పులను సరిదిద్దుకేందుకు ఛాన్స్, భూ రికార్డులో ఎలాంటి మార్పులు లేవు, ధరణి డేటాతోనే భూభారతి. సో రైతులకైతే సౌకర్యవంతంగా ఉండే విధంగా ఈ భూభారతి చట్టాన్ని అయితే రూపొందించినామని చెప్పి కూడా ప్రభుత్వ పెద్దలు చెప్తున్న పరిస్థితి. భూముల్లో ఏవైనా తప్పులుంటే సరిదిద్దుకునేందుకు 2026 వరకు ఒక ఏడాది అయితే ఛాన్స్ ఇచ్చారు. భూ రికార్డులో ఎలాంటి మార్పులు చేయకుండా ప్రస్తుతం ఉన్న సమస్యలను పరిష్కరించడంపైనే దృష్టి కేంద్రీకరిస్తూ భూభారతి రూల్స్ను ప్రభుత్వం రిలీజ్ చేసింది. భూ సమస్యలకు ఎక్కడ, ఎలా, ఏ స్థాయిలో పరిష్కారం చూపించాలో గైడ్ లైన్స్లో స్పష్టంగా పేర్కొంది. ఈ మేరకు revenue principal secretary Naveen Mittal Bhubharati అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను మంగళవారం విడుదల చేశారు. ఫీల్డ్లో ఉన్న మేరకు భూమి రికార్డులో చేరకపోతే, రికార్డ్ ఆఫ్ రైట్స్లో తప్పు ఎంట్రీ ఉంటే భూభారతి పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి చట్టం అమల్లోకి వచ్చిన తేదీ నుంచి ఏడాది లేదా తప్పు ఎంట్రీ చేసిన తేదీ నుంచి ఏడాది గడువు ఉంటుంది. అంటే వచ్చే ఏడాది ఏప్రిల్ 13 దాకా కరెక్షన్స్కు ఛాన్స్ ఇచ్చారు. సో భూముల్లో ఏవైనా తప్పులుంటే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు.
వాటిని సరిదిద్దే అధికారులు సరిదిద్దుతారు. ఈ అవకాశము 2026 వరకు అంటే ఏప్రిల్ 13 1 ఇయర్ వరకు అవకాశం అయితే ఇచ్చారు. మిగతా ప్రధాన వార్తలు ఏమున్నాయి ఒకసారి చూద్దాం. నా వ్యాఖ్యలను వక్రీకరించారు కొత్త ప్రభాకర్ రెడ్డి. బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలంటున్నారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్లపై దుమారం చెలరేగింది. పలు పార్టీల నుంచి విమర్శలు వస్తున్న నేపథ్యంలో కొత్త ప్రభాకర్ రెడ్డి స్పందించారు. తన వ్యాఖ్యలను వక్రీకరించారని వెల్లడించారు. మంగళవారం కొత్త ప్రభాకర్ రెడ్డి దౌలతాబాద్లో జరిగిన బీఆర్ఎస్ సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ పాలనలో రియల్ ఎస్టేట్ కుంటుపడిందని, ఆపదొస్తే 4 గుంటలు అమ్ముకుందామన్నా ఎవరూ కొనడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం పోతే బాగుండదని సామాన్య ప్రజలు, బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు, రియల్టర్లు, రైతులు కోరుకుంటున్నారని నేను అన్నాను. స్వచ్ఛందంగా చందాలు వేసుకుని బీఆర్ఎస్ను గెలిపించుకుంటామని బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు చెబుతున్నారని మాత్రమే అన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కూల్చబోం, ఇదంతా మీడియా సృష్టి అని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. సో ఎమ్మెల్యేపై పలు పోలీస్ స్టేషన్లలో కాంగ్రెస్ శ్రేణుల ఫిర్యాదు. దౌలతాబాద్ కాన్వాయ్లో అడ్డుకుని నిరసన, దిష్టిబొమ్మల దహనం. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా స్పందించారు, తీవ్ర స్థాయిలో స్పందించారు. ఆయనపై పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో ఆయన స్పందించారు. నేను మాట్లాడింది అది కాదు, నా మాటలను, నా వ్యాఖ్యలను వక్రీకరిస్తున్నారని చెప్పి కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్తున్నారు. ప్రభుత్వాన్ని కూల్చే ఆలోచన మాకు లేదని కూడా చెప్తున్నారు. సో ఇవి తెలంగాణ విశ్వవిద్యాలయానికి సంబంధించి ఇది ఆ విశ్వవిద్యాలయానికి ఓ గర్వకారణం మనం చెప్పొచ్చు. అక్కడి మాస్ కమ్యూనికేషన్ విభాగానికి చెందిన ప్రొఫెసర్ గంటా చంద్రశేఖర్ గారికి సౌత్ కొరియాలో జరిగే ఓ సదస్సుకైతే చూడొచ్చు ఒకసారి. దక్షిణ కొరియా సదస్సుకు ఆహ్వానం తెలంగాణ విశ్వవిద్యాలయ క్యాంపస్కు సంబంధించి దక్షిణ కొరియా దేశంలో heavenly culture world peace resourcession of light అనే అంశంపై పాత్రికేయ విద్యపై నిర్వహిస్తున్న అంతర్జాతీయ కార్యశాలకు తెలంగాణ విశ్వవిద్యాలయానికి సంబంధించి social science dean mass communication ఆచార్యుడు గంట చంద్రశేఖర్కు ఆహ్వానం అందింది. వివిధ దేశాల నుంచి పలువురు ఆచార్యులు పాల్గొనే ఈ కార్యశాల ఈ నెల 17న సిఎల్లో జరగనుందని ఆయన పేర్కొన్నారు. అంతర్జాతీయ ఈ సదస్సుకు పాత్రికేయ విద్య అనే అంశంపై జరగనున్న ఈ సదస్సుకు తెలంగాణ విశ్వవిద్యాలయానికి సంబంధించిన ఆచార్యుడు గంట చంద్రశేఖర్ గారికి ఆహ్వానం లభించడం ఇదొక గర్వకారణం అని చెప్పొచ్చు. ఆ యూనివర్సిటీ కూడా గర్వకారణం అని చెప్పొచ్చు. రైట్, నెక్స్ట్ సత్యమేవ జయతే పేపర్ చూసే ప్రయత్నం చేద్దాం. భూభారతి మహా అద్భుతం. సో ఇది భూభారతి పోర్టల్ ప్రారంభించారు, దానికి సంబంధించి కేసీఆర్ మంచివారు, నేను rowdy type, MLC Kavitha. BRS party కార్యకర్తలను ఎవరైనా బెదిరింపులకు గురి చేస్తే సహించేది లేదని, వారి పేర్లను పింక్ బుక్లో రాసి పెడతామని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీవ్ర స్వరంతో హెచ్చరించారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సన్నాహక సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొందరు కాంగ్రెస్ నేతల తీరుపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు.
సో ఇది పార్టీ కార్యకర్తలపై ఎవరైనా అత్యుత్సాహం ప్రదర్శిస్తే ఖచ్చితంగా వారిపై సహించేది లేదని, వారిని పింక్ బుక్లో వారి పేర్లను నమోదు చేస్తాం, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా కవిత గారు. జమ్మూ కాశ్మీర్కు అతి త్వరలో రాష్ట్ర హోదా పునరుద్ధరణ, సీఎం ఒమర్ అబ్దుల్లా ఆశాభావం, అందుకు సమయం ఆసన్నమైందని చెప్పి కూడా జమ్మూ కాశ్మీర్కు సంబంధించి. సీఎం రేవంత్ రెడ్డికి తప్పిన ప్రమాదం, నోవాటెల్లో సీఎం ఎక్కిన లిఫ్టులో స్వల్ప అంతరాయం, 8 మంది ఎక్కాల్సిన లిఫ్టులో 13 మంది ఎక్కడంతో మొరాయింపు. నిన్న సిఎల్పి సమావేశం జరిగిన నేపథ్యంలో ఇక్కడైతే శంషాబాద్ విమానాశ్రయం సమీపంలో నోవాటెల్ హోటల్లో లిఫ్ట్ ఎక్కిన సందర్భంలో పరిమితి మించడంతో కొంత ప్రమాదం అయితే తప్పిందని చెప్పొచ్చు సీఎం గారికి. వడదెబ్బతో మరణిస్తే 4 లక్షల రూపాయలు. సో వడగాల్పులు తీవ్రంగా వీస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా కొంత చర్యలు తీసుకుంటుంది, జాగ్రత్తలు కూడా వహించాలని ప్రజలకు సూచిస్తుంది. అట్లాగే వడదెబ్బతో ఎవరైనా మరణిస్తే 4 లక్షల పరిహారం కూడా అందించాలని ప్రభుత్వం కూడా నిర్ణయించింది. కరీంనగర్లో కనువిందు చేసిన నారాయణ పక్షి, అరుదైన జాతికి చెందిన నారాయణ పక్షి కరీంనగర్లో కనిపించింది. నలుపు బూడిద రంగు రెక్కలు, పొడవాటి కాళ్ళు, ముక్కున్న ఈ పక్షి యూరప్, ఆసియా, ఆఫ్రికా ఖండాలలో ఎక్కువగా కనిపిస్తుందని జంతుశాస్త్ర నిపుణులు పేర్కొన్నారు. సాధారణంగా ఇవి చిత్తడి నేలలు, నదులు, సరస్సుల తీర ప్రాంతాల్లో నివసిస్తాయని తెలిపారు. వ్యవహారికంగా నారాయణ పక్షికి పిలిచే ఈ పక్షి శాస్త్రీయ నామం ఆడియా సినీరియా అని కరీంనగర్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ పీజీ కళాశాల జంతుశాస్త్ర విభాగాధిపతి కిరణ్మయి వెల్లడించారు. సో ఇది ఒక అరుదైన పక్షి అని చెప్పొచ్చు. తెలంగాణలో కూడా అరుదైన పక్షులు అప్పుడప్పుడు కనిపిస్తున్నాయి. దీనిపై సంబంధిత అధికారులు కూడా ప్రత్యేక దృష్టి సారించాలి. వాటి నివాసానికి కూడా ఏర్పాట్లు చేస్తే ఖచ్చితంగా విదేశాల నుంచి కూడా మిగతా పక్షులు వలస కోసం వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ప్రాంతీయ వార్తలు ఏమున్నాయో చూద్దాం. దేశమంతా ఒక న్యాయం, సిర్పూర్కో న్యాయమా? దేశమంతా ఒక న్యాయం, సిర్పూర్కో న్యాయమా? ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తెచ్చి కంపెనీ తెరిపించిన పార్టీ బీఆర్ఎస్. కంపెనీ కార్మికుల ఆత్మీయ సమ్మేళనంలో ప్రవీణ్ కుమార్, కాగజ్ నగర్ ఆసిఫాబాద్ సంబంధించి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు దేశమంతా ఒక న్యాయం జరిగితే సిర్పూర్లో ఒక న్యాయం జరుగుతుందని, స్థానికులను ఒక రకంగా, స్థానికేతరులను మరొక రకంగా చూస్తున్నారని, ఇది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 సమానత్వపు హక్కుకు వ్యతిరేకమని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆరోపించారు. సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము కంపెనీలు తెరిపించిన ఘనత బీఆర్ఎస్కి దక్కుతుందని చెప్పి ఈ ఆత్మీయ సభలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడిన నేపథ్యం.
పక్కకు ఒరిగిన స్తంభాలు, ప్రాణ నష్టం జరిగితే కానీ పట్టించుకోరా. సో విద్యుత్ స్తంభాలకు సంబంధించి ఇది ఝరాసంగం సత్యమేవ జయతే. గతంలో వేసిన విద్యుత్ స్తంభాలు పక్కకు ఒరిగి ప్రమాదకరంగా మారినా అధికారులు పట్టించుకోవడం లేదని, దీనికి తోడు విద్యుత్ తీగలు కిందికి వేలాడుతూ అనేక సార్లు ప్రమాదాలు జరిగినా సంబంధించిన అధికారులు చలనం రావడం లేదు. సంగారెడ్డి జిల్లా ఝరాసంగంలో మండలంలోని పలు గ్రామాల్లో ఈ దుస్థితి నెలకొన్న అధికారులు మాత్రం చర్యలు తీసుకోవడం లేదని సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సో ఇటువంటి ఘటనపై అధికారులు తొందరలో చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి. ముందస్తు జాగ్రత్తలు ముందస్తుగానే నివారిస్తే ప్రమాదాలు జరగకుండా అడ్డుకోవచ్చు. అధికారులు కూడా దృష్టి సారించాలి కొంత. కొట్టేశాడు జిహెచ్ఎంసీ పరిధిలో బయటపడ్డ ఘరానా మోసం. జిహెచ్ఎంసీ పరిధిలో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. గత ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కొన్ని ఖాళీగా ఉన్నాయని వాటిని ఇప్పిస్తానని నమ్మించి పలువురి నుంచి ఓ వ్యక్తి లక్షలు వసూలు చేశాడు. బాధితులకు అనుమానం రాకుండా ఆర్డీఓల సంతకాలు ఫోర్జరీ చేసి బోగస్ పట్టాలను కూడా అందజేశాడు. అయితే ఇండ్లు వచ్చాయనే ఆనందంతో అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు విషయం బయటపడడంతో బాధితులు లబోదిబోమన్నారు. చివరకు జూబ్లీ హిల్స్ పోలీసులను ఆశ్రయించారు. వివరాలకు వెళ్తే సంకర్షణ్ దాస్ అనే వ్యక్తి 20 ఏళ్ల క్రితం బతుకు తెరువు కోసం కుటుంబంతో సహా ఒడిశా నుంచి హైదరాబాద్కు వచ్చాడు. జూబ్లీ హిల్స్ పిఎస్ పరిధిలోని వెంకటనేరి నివాసం ఉంటూ సో ఓ వ్యక్తి ఏం చేశాడంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కొన్ని ఖాళీగా ఉన్నాయి, డబ్బులు ఇస్తే వాటిలో మిమ్మల్ని చేర్పిస్తామని చెప్పి కొంతమంది నుంచి లక్షల రూపాయలు వసూలు చేశారు. సో ఇవి దాగుతాయా అసలు? తొందరలో బయటపడేశారు. బాధితులైతే పోలీసులను ఆశ్రయించారు. మిగతా ప్రధాన వార్తలు ఏమున్నాయి ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రధాన వార్తలు ఏమున్నాయో. చేనేతల్లో బహుముఖ ప్రజ్ఞ అని. సో కోల్కతాపై పంజాబ్ థ్రిల్లింగ్ విజయం. ఇది స్పోర్ట్స్కు సంబంధించి. కోల్కతా పంజాబ్ మ్యాచ్లో జరగగా పంజాబ్ అయితే ఘన విజయం సాధించింది. దానికి సంబంధించిన దృశ్యాలు ఇవి. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ వరుస ఓటములకు ఫుల్ స్టాప్ పడింది. ప్లే ఆఫ్స్ రేసులో నిలవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో సత్తా చాటింది. సోమవారం ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో చెన్నై 5 వికెట్ల తేడాతో లక్నో సూపర్ జైంట్స్పై విజయం సాధించింది. ఇది చెన్నైకి సంబంధించి. సో నిన్న జరిగిన మ్యాచ్ అయితే కల్కత్తాపై పంజాబ్ అయితే ఘన విజయం సాధించింది. సో ఇది ఏప్రిల్ 16కు సంబంధించి ప్రధాన వార్తలు. చూస్తూనే ఉండండి మన PJ digital news. నేను మీ ప్రదీప్ జిల్లెడ్వార్.